భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు వీక్షిద్దాం.
కొత్తగూడెం విశ్వరూపా థియేటర్లో విజయవంతంగా ప్రదర్శించబడుతున్న గోల్ మూవీ ఇది ఓ సందేశాత్మక చిత్రం. ఈ గోల్ చిత్రం ద్వారా విద్యార్థులు ఎంతగానో సంకల్ప బలాన్ని నేర్చుకుంటారు. సీనియర్ యోగా గురువులు గుమలాపురం సత్యనారాయణ వెల్లడి. క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు ఆరోగ్యాన్ని, వారు జీవితాలకు ఒక మంచి మార్గాన్ని, మంచి అలవాట్లకు మార్గాన్ని చూపుతాయని సీనియర్ యోగ గురువులు గుమలాపురం సత్యనారాయణ అన్నారు. పిల్లల్లో చిన్ననాటి నుండే క్రీడల వైపుకు ఆకర్షించేలా ప్రతి ఒక్కరూ వారి బాధ్యత గుర్తు చేయాలని, ముఖ్యంగా వారి తల్లిదండ్రులు వారిని ప్రోత్సహించాలని సూచించారు. ప్రతి విద్యార్థి, విద్యార్థినిలు కానీ ఏదో ఒక క్రీడల్లో తన ప్రతిభ కనపరచాలని విద్యార్థులను ఉత్తేజపరచారు. కొత్తగూడెంలో విశ్వరూపా థియేటర్లో విద్యార్థిని విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ప్రదర్శించబడుతున్న గోల్ సినిమా టైక్వాడ్ గేమ్ కథను ఆధారంగా చేసుకుని నిర్మించారని, వ్యాపార దృక్పథంతో కాకుండా విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించే ఈ సినిమాలో అన్ని సన్నివేశాలు మనసుకు హద్దుకునేలా ఉన్నాయని, చాలా బాగుందని, విద్యార్థులకు మంచి సందేశాన్ని అందించారని వారు అన్నారు. ఏ క్రీడలోనైనా సంకల్పం, సాధన ఉంటే ఎంతటి కష్టాన్నైనా ఇష్టంగా చేసుకుని విద్యార్థిని విద్యార్థులు, ప్రతి క్రీడాకారుడు క్రీడల్లో ఎన్నో విజయాలు కైవసం చేసుకోవచ్చని, మరెన్నో విజయాలు సాధించవచ్చని గోల్ చిత్రంలో చక్కగా చూపించారన్నారు. ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో ఒక ఏరియాలో ఉంటూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ఒక విద్యార్థిని ఓ పెద్ద కోరిక, తను అన్ని వసతులు కలిగిన కార్పొరేట్ పాఠశాలలో చదువుకోవాలని, పెద్ద ఉద్యోగం తెచ్చుకోవాలని ఆశను కలిగి ఉన్న కథతో ఈ చిత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుందని, దీంతో పాటుగా ఈ గోల్ చిత్రంలో ఒక విద్యార్థిని తల్లి చనిపోయే ముందు మనసులో ఉన్న కోరిక ఆ విద్యార్థిని పెద్ద పేరున్న పాఠశాలలో చదివించాలని ఆ తల్లి కోరిక ఒకవైపు అయితే, ఆ తల్లి చివరి కోరిక తీర్చడానికి, ఆ క్రీడా శిక్షణ పొందడానికి ఆ విద్యార్థిని పడే బాధలు, కష్టాలు, కన్నీళ్లు చిత్ర నిర్మాణదారులు చిత్రీకరించారని, ప్రతి ఒక్కరూ ఈ గోల్ చిత్రాన్ని ఆదరించాలని, తాను కూడా చాలాకాలంగా కొత్తగూడెంలో ఉంటూ ఎంతోమంది పేద విద్యార్థిని విద్యార్థులకు వారు చదువుకునే పాఠశాలల్లో, ప్రభుత్వ వసతి గృహాల్లో ఉచితంగానే యోగాను నేర్పిస్తున్నానని, యోగ ద్వారా ఎంతోమందిని చైతన్యవంతులుగా తీర్చిదిద్దానని, ప్రతి రంగంలో ఉన్న క్రీడా గురువులు వారి విద్యార్థులను వెంట తీసుకుని వెళ్లి ఈ చిత్రాన్ని చూపించాలని సీనియర్ యోగ గురువులు గుమలాపురం సత్యనారాయణ పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. నా పేరు గుమలాపురం సత్యనారాయణ. నేను ఈ యొక్క నగరంలో అందరికీ యోగ విద్య నేర్పిస్తాను. యోగా మాస్టర్గా, యోగా గురువుగా అందరి దృష్టిలో ఉన్న వ్యక్తిని. కాబట్టి చదువుతో పాటు అదర్ యాక్టివిటీస్, వేరే అదర్ యాక్టివిటీస్ అంటే వేరే విద్యలు, చదువు ఒకటే కూడబెట్టేది కాదు, చదువుతో పాటు ఇతర విద్యలు కూడా నేర్చుకోవడం ద్వారా వాళ్ళు వాళ్ళ యొక్క కుటుంబ పోషణకి, వాళ్ళ జీవిత సౌలభ్యం కోసం ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి ఈ సినిమా చాలా చక్కగా ఒక విద్యార్థిని విద్యార్థులలో ఒక నైపుణ్యతను పెంపొందించుకోవడానికి, వాళ్ళలో కాన్సెప్ట్ పెరగడానికి, సంకల్పం సిద్ధింపజేసుకోవడానికి ఈ సినిమా తీయడం జరిగింది. ఈ సినిమాలో నిజంగా ఒక బీద కుటుంబంలో, అతి బీద కుటుంబంలో జన్మించిన అమ్మాయి, ఆ పాప తల్లిని కోల్పోతుంది చిన్న వయసులోనే. తల్లి కోరిక పెద్ద స్కూళ్ళలో చదివి గొప్ప విద్యలు నేర్చుకొని ఈ దేశానికి ఉపయోగపడాలనేటువంటి పేరు తీసుకురావాలనే సంకల్పాన్ని ఆ అమ్మాయి హృదయంలో కల్పిస్తుంది. ఆ తర్వాత స్టెప్ మదర్ వస్తుంది. స్టెప్ మదర్ వచ్చినా కూడా ఈమె యొక్క భవిష్యత్తుని, ఈమె భాగాల గురించి పట్టించుకోదు. అయినప్పటికీ కూడా ఈ చిన్న వయసులో వాళ్ళ తల్లి చెప్పిన ఏకైక మాట కోసం మంచి పెద్ద స్కూల్లో చదివి గొప్ప పేరు గాయించాలనే భావనతోటి ఆమె ఒక టైకన్ అనేటువంటి విద్య, అది ఆ యొక్క పెద్ద ఇన్స్టిట్యూట్లో ఆ తండ్రి మరణం తర్వాత వాళ్ళు ఆ యొక్క జ్ఞా తండ్రి జ్ఞాపకార్థానికి వీళ్ళు ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం ఆ యొక్క పోటీలు నిర్వహిస్తుంటారు. అయితే ఈ చిన్న వయసులో ఉన్న ఈ చిన్న అమ్మాయి ఆమె హృదయంలో ఈ విద్య నేర్చుకొని నేను కూడా ఈ యొక్క పోటీలో పాల్గొని ఆ పోటీలో నేను గెలిచి ఈ పాఠశాలలో చేరాలనేటువంటి కాన్సెప్ట్ ఆమెలో, ఆమె హృదయంలో ఆమె యొక్క సంకల్పంతో ఆమె విద్య నేర్చుకోవడానికి ఎవ్వరు అందరినీ అనేక మందిని అడుగుతుంటుంది. ఎవరు చూసినా కూడా మాకు తెలియదు మాకు తెలియదు అంటారు. అంటే ఉదాహరణకి వివేకానందుడు దేవుడు ఎక్కడున్నాడంటే దేవుడు ఉన్నాడు కానీ ఎక్కడో మాకు తెలియదు ఎక్కడో మాకు తెలియదు అన్నట్టు ఒక రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళినట్టుగా ఈ అమ్మాయి కూడా ఒక మంచి గురువు, ఆ యొక్క విద్య నేర్పే గురువు దగ్గర చేరుకుంటుంది. ఆ గురువు ద్వారా, ఆయన ద్వారా, ఆయన నువ్వు చిన్న వయసు నీ కుదరదు అన్నా కూడా ఆమె పట్టుదలతోటి ఆమె నేర్చుకోవడం జరుగుద్ది. ఆమెని గురువుని మెప్పించి గురువు దగ్గరికి వెళ్ళి ఆమె పినతల్లి తిండి పెట్టకపోయినా కూడా గురువు దగ్గర కూడా భోజనం చేసి ఆమె ఆ విద్యని ఇరవై నాలుగు గంటల్లో అహర్నిశలు కృషి చేసి ఆ విద్యలో నైపుణ్యత ఏకలవ్యుడు మాదిరిగా ఆ విద్యలో ఆమె నైపుణ్యత పొందుద్ది. ఏకలవ్యుడి మాదిరిగా అర్జునుని ఓడించినట్లుగా ఈమె అందరినీ ఎన్నో సంవత్సరాల తరబడి నేర్చుకున్న వాళ్ళని అందరినీ ఓడించి ఈమె ప్రథమ స్థానంలో గెలుపొందుద్ది. అటువంటి గెలుపొందినటువంటి ఆ అమ్మాయి ఆ స్కూల్లోనే ఆ యొక్క పాఠశాల కార్పొరేట్ పాఠశాల యందు ఆమె విద్యను అభ్యసించడానికి చేరుద్ది. ఆ ఆ విషయం తండ్రికి కూడా తెలవకుండా, ఎవరికి తెలవకుండా ఆమె ఏకైక లక్ష్యం గమ్యం చేరడానికి, విద్యను అభ్యసించడానికి, విద్య నేర్చుకోవడానికి దాని మీదనే ఉండి విద్య నేర్చి ఆ కార్పొరేట్ స్కూల్లో చేరించి చేరి తండ్రిని కూడా అద్భుతంగా వండర్గా చేసి ఆమె ఆ విజయాన్ని సాధిస్తుంది. ఈ పిక్చర్ అలా తీయడంలో పిల్లల హృదయాలలో ఏదైనా ఒక విద్య నేర్చుకోవడానికి చదువు ఒక్కటే కాదు, చదువుతో పాటు అదర్ యాక్టివిటీస్ అన్ని విద్యా విద్యలు నేర్చుకోవడానికి విద్యా సంస్థలతో పాటు ఈ యొక్క మనమందరం కూడా నేర్చుకోవాలని ఆశిస్తూ, ఉదాహరణకి ఒక హైదరాబాదులో ప్రతి సంవత్సరం మాదిరిగానే యోగా పోటీలు స్టేట్ మీట్ జరుగుతున్నది. ఆ జరుగుతున్న యోగా పోటీలకి ఒక అమ్మాయి, ఆమె దగ్గర డబ్బులు లేవు. డబ్బులు లేకపోతే ఆ అమ్మాయి గవర్నమెంట్ పాఠశాల చదువుతూ కూలి పనికి పోద్ది. కూలీ పనికి పోయి ఆమె రెండు వేలు సంపాదించుకొని ఆ యోగా విద్య ద్వారా ఆమె హైదరాబాద్లో నిర్వహిస్తున్న యోగా స్టేట్ మీట్లో పాల్గొని ఆమె బొబ్బలెక్కిన చేతులతో కూడా ఆమె గెలుపొంది నేషనల్ లెవెల్ నాసిక్కి సెలెక్ట్ అయింది. అప్పుడు అందరూ ఈమె ఇలా కష్టపడి వచ్చిందని అంటే అక్కడున్న స్థానికులందరూ తలా వెయ్యి తలా ఐదు వందలు ఇచ్చి ఆమెని నేషనల్ పంపిస్తారు. నేషనల్లో కూడా ఆమె గెలిచి నాసిక్లో గెలుస్తుంది. కాబట్టి మనము ఏది నేర్చుకునేటప్పుడైనా కానీ మనం సంకల్పం, మనం యొక్క లక్ష్యం, మన గమ్యం ఒకటే అయి ఉండి దాన్ని సాధించే వరకు నిద్రపోకుండా నిద్రించబోకుండా ఆ యొక్క సాధనలో ఉండి నేర్చుకొని ఆ విద్యలో గెలుపొందాలని మనమందరం మన యొక్క విద్యార్థిని విద్యార్థులందరూ ఈ విధంగా పైకి రావాలని కోరుకుంటూ మన సింగరేణి యాజమాన్యం కూడా ఈ పిల్లలందరికీ ఈ యొక్క మంచి చక్కటి మంచి కాన్సెప్ట్ ఉన్నటువంటి గోల్ అనే పిక్చర్ని చూపించడానికి తీసుకొచ్చినందుకు వాళ్ళ వాళ్ళకి యాజమాన్యానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఉదయం సెయింట్ జోసెఫ్ హై స్కూల్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా ఈ యొక్క సినిమాని తిలకించి చాలా బాగుందనేసి అప్రిషియేట్ చేసి వెళ్ళారు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క చదువుతో పాటు అదర్ యాక్టివిటీస్లో పాల్గొని వాటిలో ఉన్నత స్థాయిని తీసుకొచ్చి గెలుపొంది మన ఊరు పేరు, వాడ, మన పాఠశాల, మన కన్న తల్లిదండ్రుల పేరు నిలబెడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.